Hello all, welcome to Rithika sri-vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి పిట్టు. I don't know ఎంతమందికి పేరు తెలుసుంటుంది అనేది. మా సైడ్ అయితే ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన పేరు ఇది. ఎందుకంటే ఆడపిల్లలకి చాలా ఇంపార్టెంట్ ఫుడ్ ఇది. ఒక ఏజ్ వచ్చిన అమ్మాయిలకు కానీ లేదంటే పెద్దవాళ్ళకి కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. లేడీస్కి ఎంతో యూస్ఫుల్ అయిన పిట్టుని ఏ విధంగా రెడీ చేయాలో చూసేద్దాం ఇప్పుడు.
దీనికోసం నేను ఒక గ్లాసు బియ్య పిండిని అయితే తీసుకున్నా. ఈ బియ్య పిండిలోకి కొంచెం వాటర్ పోసుకొని మిక్స్ చేసుకున్నా. కొంచెం వాటర్ అయితే సరిపోతుంది, ఎందుకంటే పలచగా ఉండకుండా పొడి పొడిలాడుతూ ఉండాలి. అంటే మనం ముద్ద చేస్తే మనకి కొంచెం ముద్ద ఇట్లాగా ముద్ద అయ్యేట్టు విధంగా ఉండాలి. ఆ విధంగా కొంచెం వాటర్ మాత్రమే పోసుకుని కలుపుకోవాలి. కావాలనుకుంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనిని మనం వాయకుడు ఉడికించినట్లుగానే ఆవిరితోటే ఉడికించుకోవాలి. దానికోసం నేను ఒక గిన్నెలో వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నా. దానిపైన హోల్స్ ఉన్న ఒక గిన్నెను పెట్టేసి అందులో ఈ విధంగా కాటన్ క్లాత్ వేసేసా. మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా ఈ విధంగా కాటన్ క్లాత్ లోపల అయితే వేసేసి అదే క్లాత్తో చుట్టూ అయితే క్లోజ్ చేసేసా. మనకి ఆవిరి బయటకు పోకుండా ఉండడానికి కోసం అనేసి దానిపైన ఏదన్నా మన మూతతో క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే ఆవిరి మొత్తం బయటకు పోతుంది కదా. దీనిని మనం ఒక 15 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది బియ్య పిండే కాబట్టి కొంచెం త్వరగానే కుక్ అయిపోతుంది. తర్వాత ఈ పిండిని అంతటిని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నా. అందులోనికి నేను ఒక కప్పు కొబ్బరి తురుమును అయితే వేసేసా. ఇది ఎక్స్టర్నల్ మాత్రమే, అవసరం లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. టేస్ట్ కోసం నేను బెల్లం తురుమునైతే వేసేసా. ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల బెల్లం తురుమునైతే వేసేసా. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కనుక తెల్ల నువ్వుల నూనె వేసుకుని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా హెల్త్కి కూడా చాలా మంచిది. మెయిన్లీ లేడీస్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఏజ్డ్ వాళ్ళైనా చాలా హ్యాపీగా తినొచ్చు. బెల్లం అవసరం లేదని అనుకున్న వాళ్ళు ములగాకుతో కూడా కలిపి మిక్స్ చేసుకుని ఈ విధంగానే కుక్ చేసుకుని తినొచ్చు. అది కూడా హెల్త్కి చాలా మంచిది. Thank you so much for watching. మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.